Pataas two షోలో యాంకర్గా రీ ఎంట్రీ ఇచ్చిన భామ వర్షిణి తెరపై కనిపించిందంటే అభిమానులకు ఇక పండగే. తన ముద్దు ముద్దు మాటలతో, అందమైన నవ్వుతో యూత్ గుండెల్లో నిద్ర లేకుండా చేస్తున్న ఈ భామ టీవీ రియాలిటీ షోస్తో ఇంకా వెబ్ సిరీస్తో కూడా బిజీ బిజీగా గడిపేస్తోంది. మోడలింగ్ ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన వర్షిణి తెలుగు ప్రేక్షకుల్లో విపరీతమైన ఫాలోయింగ్ని సంపాదించుకుంది. ఇక ఎక్స్పోజింగ్ విషయంలో ఏ తెలుగు యాంకర్స్ తనతో పోటీ పడలేరు అన్నంతగా డ్రెస్సులేస్తుంది. సోషల్ మీడియాలో ఈ అమ్మడు పోస్ట్ చేసే ఫోటోలకి యువతలో చాలా మంచి క్రేజ్ ఉంది. ఈ మధ్య కాలంలో వర్షిణి చాలా హాట్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. తాజాగా బికినీలో ఉన్న ఈ అమ్మడు ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఈ హాట్ హాట్ అందాలను కుర్రాళ్ళు తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియోలో వర్షిణి హాట్ హాట్ ఫొటోస్ని చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.